పల్లవి, ఓ పొల్లా, గా కట్లల్లో ఏం చేస్తున్నావే? పుడి కూర్చుంటది కాదు.
ఏ పువ్వులు తెంపుతారా, నెత్తి అంత బోడబోడు ఉంది కాదు.
గీవానల పువ్వులు ఎందుకే?
సరే గాని పైన పైన అయిందా?
అయింది అయింది, చలి పెడుతుంది, చాయ్ పెడుతుందా?
ఏ పాలేడున్నాయి?
పొద్దుగాల లీటర్ పాలు తెత్తి,
ఏ పెరుగు తోడేసినా ఆ పెరుగు సల్లబెట్టితే తాలేవు, పెయ్యంత సలసల అంటుంది.
మరి ఇప్పుడు నేనేం తాగాలి? అబ్బో, నీ అసలు ఈ రంగంలో ఆడిది ఇత్తులు ఎత్తే నారంతా పుచ్చిపోయిందట. నడు అన్నమన్న పెడదు తింటా.
సర్లే
మళ్ళీ ఏమైనా సర్ది పెట్టమంటే కూర్చోబట్టినవు,
ఆగలేవు, తలకంత వీక్క పోతుంది.
తలకాయ వీకపోతుంది అనుడైనాయే, మళ్ళా సోకుల పడి పువ్వులు తెంపుడైనాయి వానల. అవుగాని ఇక కాళ్ళకి మట్టలేమైనాయి.
నాటయంగా పోతాయేమో బురదలని తీసి ఇంట్లో పెట్టిన.
అబ్బో మంచి ఆడదానివే, మొగుడు చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్లో పెట్టినట్టే చేసినావు కదా పుస్తలు తాడు.
మాజల్లే
సరే కానీ మా అవ్వ కనిపించలేదు, ఎటుపోయింది?
గా లింగని బిడ్డనే ఓలో లేచిపోయిందట, ఊళ్ళే పోయింది చూడ్డానికి. మరి నాకేపిన నువ్వు పోదుగా తాను చేసి వచ్చేసరికి పోయింది.
అవ్వో పోతావు పోతావు, గిసంటి ఇచ్చులు కచ్చకాయలు బగ్గగా ఉన్నాయేమే నీకు.
మీ అవ్వ పోతలేదా?
అదంటే పెద్ద మనిషి, నలుగురు నరుసుకోవాలన్నాయి పోతుంది.
అవ్వ అంటే బాగానే వెనకేసుకొస్తావు, పెళ్ళం వద్దు అవ్వ ముద్దు.
గివిటికే తక్కలేదు, వాన ముసురుకునేటట్టుంది. బువ్వయ్యాలకు సది కట్టుకొని రా, పోతా నేను. కైకులను పిలిచి అటుకెళ్ళి అట్టే పొలానికి అడిగి పోతా.
సరే మంచిగా.
దర్వాజాల దగ్గర పెట్టుకో, కుక్కలు దొరుకుతాయి ఇంట్లో.
సరే.
పోతన్నా.
పల్లవి, పల్లవి,
నువ్వేంటి ఇక్కడ?
నీకోసమే పల్లవి,
నా కోసమా? నువ్వు వచ్చేటప్పుడు ఎవరైనా చూసారా?
ఎవరు చూడలేరు.
సరే లోపలికి రా. నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినావు?
నువ్వంటే మస్తు ఇష్టం పల్లవి నాకు.
నాకు ఆల్రెడీ పెళ్ళైంది.
ప్లీజ్ పల్లవి, మధ్య లగ్నం చేసుకుందాం.
అప్పుడు పెళ్లి చేసుకోరా చేసుకోరా నేంటే కుక్క లెక్క తిరిగినా పట్టించుకోలేదు.
అప్పుడు ఆడి దగ్గరికి పోతే చాలా ఉండే పల్లవి నాకు. ప్లీజ్ పల్లవి, పల్లవి ప్లీజ్ పల్లవి, చేసుకుందాం పల్లవి, అన్నం పెడతా పల్లవి.
మా అత్త వాళ్ళ పరువు, మా ఆయన పరువు ఏం కావాలి?
పోతా పోనీ, లేకుంటే నేను చచ్చిపోతా Pallavi. Please Pallavi, Pallavi please Pallavi, చేసుకున్నా పల్లవి, బాగా చూసుకున్నా పల్లవి, మేము ఆయన కంటే బాగా చూసుకున్నా పల్లవి.
నువ్వు నన్ను మళ్ళీ మోసం చేయమని గ్యారంటీ ఏంటి?
చెయ్యి పల్లవి. అప్పుడు ఏదో ఆర్థిక ఇబ్బంది వల్ల అలా అయిపోయింది, కానీ ఇప్పుడు చేసుకుంటా పల్లవి, లగ్నం చేసుకుందాం పల్లవి, లేచిపోయి.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ప్లీజ్ పల్లవి,
అది ఎలా కుదురుతుందిరా?
కుదురుతుంది. ప్లీజ్ పల్లవి, చేసుకుందాం పల్లవి.
సరే, నాకు కొంచెం టైం కావాలి.
అవసరం లేదు పల్లవి, మన లగ్గం కంపల్సరీ చేసుకుందాం. ప్లీజ్ పల్లవి, మరి ప్రతిసారి కలిసే చోటికే రా, నువ్వు రాకపోతే చనిపోతావు పల్లవి. పల్లవి, అక్కడ మరి చెట్టు కాడ వెయిట్ చేస్తాం, నైట్ లేచిపోదాం, ఓకేనా? చెప్పు.
సరే, మా అత్తమ్మ వస్తుందిగా, మా అత్తమ్మ కనిపించుకుంటా సంత నుంచి వెళ్ళిపో.
మా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తాడు వీడెవడు? పల్లవి, పల్లవి,
ఆ అత్తమ్మ వస్తున్నా.
కొన్ని మంచినీళ్ళు పట్టుకురావే. ఇగో ఇది ఇంట్లో పెట్టు. గా వాడేవాడే మన ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తాండు.
ఏదో అడ్రస్ కోసం వచ్చిండు అత్తమ్మ, నాకు తెలియదు అన్నాక వెళ్ళిపోయిండు.
మరి దొంగోలుగా దవద ఉరుకుతాండేందే? ఏందే ఏం ఆగమాగం నువ్వు పోతానవు? గంత టెన్షన్ పడతానవేందే, ఏమైంది?
అదేం లేదు అత్తమ్మ,
ఇట్రా రెండు నిమిషాలు మాట్లాడుతూ ఏమో ఉరుకుతానవు. గా లింగన్ పెళ్ళం పాడుపడ, దానికి ఏం పుట్టిందో దాన్ని బొంద పెట్ట, అది నాశనం గాను అది మునిగిపోతే ఏమో పెళ్ళైనాక లేచిపోయిందట, దానికి ఏమొచ్చిందే మాయరోగం? ఛీ, ఈ ఆడపిల్లలే గిట్లా పాడుపడతారులేందే. అయినా ఈ కాలమే మంచిగా లేదు, ఈ కాలం పాడుగాను, ఏ కాలమో ఏం కథనో, అన్ని పాప పనులే భూమి మీద.
ఇంట్లో పప్పు పెట్టిన చూసత్తా.
అగో దీనికి ఏమైంది? ఒకటి టెన్షన్ పడుతుంది, అంత ఆగమాగం చెప్తాంది. ఏంది
అయితే ఇట్లా ఉన్నది వర్షం.
అరే ఇక రారా కూకో.
ఏమైంది?
అరే నీ పెళ్ళాం రోజు ఎవరెంబడో తిరుగుతుందేమ్రా, నేను చూస్తున్నా.
నా పెళ్ళామా?
నీ పెళ్ళామేరా, మరి ఎవరి పెళ్ళాం అనుకుంటే నీ పెళ్ళామే తిరుగుతుంది.
మీరు ఎన్ని చెప్పినా నా పెళ్ళాం గురించి నమ్మబుద్ధి అయితే లేదే. ఇటువంటి మాటలు అయితే మళ్ళా విలువ కూరినాను.
ఏ మరి అభిమానం తయారైంది పోరా.
మనుషులట మనుషులు, నోటికి ఏది దొరుకుతుంది మాట్లాడతారా? నరం లేని నాలుకంటే ఏందో అనుకున్నా, మోపై తారు మంది కొంపలు ముంచా.
ఏమైందిరా? ఎవరినో గంతగానం తిడతాను దేనికి?
ఏముందమ్మా, రోడ్డు మీద పోతే నలుగురు నాలుగు మాటలు అంటుర్రు.
ఎందుకంటాను?
మన పల్లవి రోజు ఎవంతోడో తిరుగుతుందట. గా రామ్గాడు లేడా, మన ఇంట్లోకి వాడు రాంగ చూసిండట.
ఒరేయ్, నేను కూడా మొన్న వస్తా అంటే పోంగ చూసిన, ఎవడే అని అడిగినా ఏమో నాకు ఎవరిదో అడ్రస్ అడిగిండు అత్తమ్మ, నాకు తెలియదు అంటే పోతాండని చెప్పింది.
అవి ఒకటే టెన్షన్ పడుతుంది, అంత ఏదో భయం భయంగా కనబడ్డదిరా నాకు కూడా.
ఏం మాట్లాడుతున్నావు అమ్మా? ఏమన్నా దిమాకుండే మాట్లాడుతున్నావా? దాని గురించి నీకు తెలియదా? పల్లవి ఎసోంటిది, ఏం కథ, అది మంచిది, దానికి గుణం మంచిది, తెలియదా నీకు?
అది కాదు కొడుక, ఎవరైనా నాలుగు సార్లు చూడండి ఉత్త పుణ్యానికి నిందలేయరు. ఏదన్నా ఉంటే నిమ్మలంగా అడుగుపో.
మందన్నది వేరు, నువ్వన్నది వేరమ్మా. మళ్ళోసారి అన్నావు అనుకో మంచిగా ఉండదు చెప్తున్నా. పల్లవి అన్నం పెట్టే. పల్లవి, ఓ పల్లవి, పట్టవాటిలు అన్నావేమే,
ఏం లేదండి, పానం అంత ఎట్లా అవుతుంది.
ఏటో నారాజు కొడుతున్నావు. లే కూసో, ఇటు కూసో, లే తాత్పరం కూసో. పొద్దుగాల మంచిగానే ఉంటుంది కదా. గారెంపీకి ఫోన్ చేయన్నా శేఖర్కి?
అంత
గోళీలు ఏమన్నా ఏమంటావా మరి?
మంచిగానే ఉందండి, కొంచెం గోలు ఆల్రెడీ వేసుకొని పండుకున్నా.
వేసుకున్నావా? సరే మరి ఇంకా జరసేపు పండుకో, కాలు తొక్కమంటావా? పండుకో, అటు పండుకో. అందుకే లేనిపోని అన్నీ తలకాయలో పెట్టుకొని ఆలోచించొద్దు, పండుకో. ఫ్యాన్ చిన్న వచ్చి పాడైతుంది.
హలో, అరే ఈరోజు ఎలా అయినా సరే పల్లవి లేపుకొస్తారా? దేనికా దాని బంగారం దాన్ని వాడుకుని వదిలేసుకోవడానికి దొరికొస్తారా? మనం ఇప్పుడు ఇక్కడ ఉందాము, మన మన పెళ్ళి అయిపోయినాక మండికి తీసుకెళ్తాం. ఇక్కడ ఒక్కో పది నిమిషాలు తినేనికేమో తీసుకొని వస్తాం.
జల్దీరా.
ఓకే.
ఏం తిన్నా ఏమన్నా?
ఏంది ఇట్లా వచ్చినావు? తాగినావా?
తాగలే. తిన్నావా? తెచ్చినావా ఏమన్నా ఇంటికించి?
ఏంటిది
బంగారం మీద ఏం తెలియదు ఉప్మా వచ్చినా.
అంటే బంగారం కోసం తీసుకొచ్చినావు నన్ను?
ఏయ్ కుకో, ఎందుకు వచ్చినావు మరి ఊపుకుంటా?
ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు?
నేను పెళ్లి చేసుకుంటా అనుకున్నా అనుకున్నావా నువ్వు?
నేను లేకపోతే ఉండనన్నావు కదా,
ఏం బంగారం బంగారం? ఏయ్ కంట్రోల్.
నన్ను బంగారం లెక్క చూసు.
ఎందుకు వచ్చి ఊపుకుంటా మన బంగారం ఉంది?
వీని నమ్మి బంగారంలాగా చూసుకున్న నా భర్తను వదిలేసి వచ్చిన. పది మందిలో ఇప్పుడు నా భర్తకు అవమానం జరిగింది. నేను ఎన్ని తప్పులు చేసినా ఒక్కరోజు ఒక్క మాట అనలేదు. ఇప్పుడు నేను అని చేసిన ద్రోహానికి నేను ఇంకా బతకూడదు.
వాడు ఎప్పుడో ముందే మోసం చేసిండు, మళ్ళీ వాడిని నమ్మి నేను ఎంత దూరం వచ్చిన. ఇప్పుడు నేను మొహం పెట్టుకొని ఆడుకోవాలి.
బంగారం తే
నేను లేకపోతే బతుక, నువ్వు కావాలని వచ్చినావు కదరా.
అన్నీ మస్తు మస్తు చెప్తాం అట్లా. అయినా నీకు అర్థమైనాక నాకు ఎట్లా నేను అప్పుడు చూపెట్టిన ప్రేమ దొంగ ప్రేమ అన్నీ ఏదో నేను వాడుకుని వదిలేసాను కోసమే. నీతో ఉన్న బంగారం నీ వంపు సంపు వాడుకున్నాం కోసమే నేను వచ్చిన. నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది. తే బంగారం తే.
ఛీ, సిగ్గులేదారా? ఎంత మందిని మోసం చేస్తావు?
అది కాదే.
చీ ఊకో. ఇద్దరు ఆడపిల్లల్ని మోసం చేయడానికి మనసు ఎట్లా ఒప్పిందిరా నీకు? ఒక ఆడపిల్ల కొట్టి నీకు మనసు ఎట్లా ఒప్పింది నీకు? అక్క నువ్వు ఏడవకు, మీ హస్బెండ్ నిన్ను కలిపే బాధ్యత నాది, నాతో రా.
అరే లేరా, పల్లవి కనబడతలేరు. లేచిన కాంచి చూస్తానా, ఎక్కడ వెతికినా లేదు.
ఏడు పోతుంది, పాలు తినవచ్చు.
అరే ఎప్పుడన్నా అది పాలు తీసుకొచ్చిందా? కనీసంగా కిరాణా షాప్ దాకా పోయి వచ్చిందా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నిన్నే లేపి రోజు పాలకు పంపిస్తుంది.
నువ్వు ఊకే దాన్ని అనుమానించొద్దే. ఏడికి పోతుంది? ఇంకా బాత్రూంలో ఎన్నో ఉంటుంది.
అంత చూసిండ్రా, ఎక్కడ లేదు. నేను లేచి గంట అవుతుంది, అది ఇప్పటి వరకు ఎటు పోయింది? ఎటు పోయినా ఓ పావు గంట అర్ధ గంటలో వస్తుంది. ఫోన్ చేయి నువ్వు ఫస్ట్.
ఇక నువ్వు ఫోన్ చేసేదాకా ఇచ్చిపెట్టేటట్లేవు.
స్విచ్ ఆఫ్ వస్తుంది.
దాని ఫోన్ ఎప్పుడు స్విచ్ ఆఫ్ ఉండదు కదరా.
ఏ ఇంట్లోనే ఎన్నో ఉంటుంది, నేను చూస్తాను.
లేదురా, నేను ఇల్లంతా చూసినా.
నువ్వు నిద్ర మబ్బు ముఖంతో ఏడ చూసినావు? పల్లవి, పల్లవి ఏడున్నవే? పల్లవి పాలకిట్లా పోయిందేమో, నేను బయటకు పోయి చూసేస్తా.
సరే చూసిరాపు. ఇది ఇంత పొద్దున్నే ఎటు పోయింది? నాతో చెప్పకుండా ఇంత పొద్దుగాల ఎప్పుడు ఎటు పోలేదు, ఎటు పోయి ఉంటుంది? ఇది ఎన్నడో పాలక పోయి వచ్చింది కాదాయే, ఓ కిరాణా షాపు పోదాయే. ఇంతసేపు అయినా వత్తలేదు, ఎటు పోయింది ఇది? ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ వస్తుంది? ఏం అర్థమైతలేదు. వచ్చినవారా? ఏమైందిరా? ఎటు పోయింది ఇది? ఏమైందిరా నీకు? ఏమైందిరా?
నువ్వు అన్నది నిజమేనమ్మా. అది రాత్రి వంతుట పోతుంటే
ఏం లేదురా, నీకెవరు అబద్ధం చెప్పిళ్ళు, నువ్వు కూర్చో. ఒరేయ్ బాధపడకురా, ఇది అంత అబద్ధమై ఉంటది. అది ఎటు పోయిందో ఏమో తెలుస్తుంది, ఆగు, అది వస్తుంది, ఇంకో కొద్దిసేపు ఓపిక పట్టు. నువ్వు బాధపడకురా, ఏడవకు.
అర్ధరాత్రి వంతుట ఏం పని మీద పోతుంది? ఇంకా బారానికి పోయిన వెంకటిగాడు రాత్రి రాంగ చూసిండటమ్మా.
ఇది ఇంత పని చేస్తుందారా పాపిష్టిది? ఛీ, నిన్ను ఎంత మంచిగా చూసుకున్నావురా మనం, కన్న బిడ్డలాగా నేను చూసుకున్నా, ఎంత ప్రేమగా నువ్వు చూసుకున్నావురా. దీనికి ఇట్లాంటి పాడాలోచనలు ఎట్లా వచ్చినాయిరా?
నేను బతకమ్మా, నేను బతక, నేను చచ్చిపోతా.
నువ్వు బాధపడకురా. అరే దానికోసం నువ్వెందుకు చావాలిరా? ఒరే వద్దురా, నా మాటినరా. ఒరే తలుపులు తీరా, నా మాటినరా. ఒరే తలుపులు తీరా, నా మాటినరా. ఒరే తలుపులు తీరా.
పల్లవి, ఎంత పని చేసినవే? నిన్ను నన్ను ఒక్క మాట అన్నానా? నిన్ను ఎట్లా చెప్పకపోయినవే పల్లవి? పల్లవి, దీనికంటే సావు అన్నది వద్దు కదా పల్లవి.
ఒరే తలుపులు తీరా, నువ్వు ఎట పోయినావా అని ఎవరెవరు ఏదో చెప్తే పోయి తలుపులు పెట్టుకున్నాడే.
ఇక బతుక, చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
ఏంద్రా నీకు ఈ కర్మ?
తప్పు చేసింది నేనండి, నువ్వు కాదు. చచ్చిపోతే నేను చచ్చిపోవాలి, నువ్వు కాదు. నన్ను క్షమించండి.
నేను నీకేం తక్కువ చేసినాను పోయినవే?
నన్ను క్షమించండి. చచ్చిపోతే నేను చచ్చిపోవాలి, శిక్ష నాకు పడాలి. నువ్వు నన్ను బంగారం లెక్క చూసుకున్నావండి. ఏమన్నా మూడో వ్యక్తిని నమ్మి నిన్ను వదిలేసి వెళ్ళిపోయానండి. నన్ను క్షమించండి. నిన్ను ఇంకెప్పుడు వదిలిపెట్టనండి. నిన్ను నేను ఇంకెప్పుడు వదిలిపెట్టను. వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను.
ఏంద్రా ఈ పిచ్చి పనులు? ఈ అమ్మ ఏమైపోవాలనుకున్నావు? పల్లవి, ఇంకెప్పుడు నా కొడుకును వదిలిపెట్టిపోకే.
పోనత్తమ్మా, నన్ను సొంత కూతురు లెక్క చూసుకున్నావు. నన్ను క్షమించత్తమ్మా.
ఇంకెప్పుడు మీరిద్దరు కలిసే ఉండాలి.